దేవుడు చూస్తాడండి మనిషిని మారడానికి ప్రేమగా చెబుతాడు, బోధలు చెప్తాడు, మనుషుల్ని పంపిస్తాడు, నీ పరిస్థితులన్నింటినీ తారుమారు చేసి చూపిస్తాడు, నీ అనారోగ్యాన్ని తీసివేసి నీ ఆరోగ్యాన్ని తీసివేసి అనారోగ్యాన్ని పెడతాడు, నీకున్నవన్నీ నీకు దూరం చేసి నేను ఒంటరిగా నిలబెట్టేస్తాడు. ఇవన్నీ నీకు ఎందుకు వస్తాయో తెలుసా? నిన్ను మార్చాలి అనుకున్నట్టుగా ఇన్ని ప్రయత్నాలు చేస్తాడు ఆయన. నీ మనశ్శాంతి కరువు అయిపోతుంది, నీ ఆర్థికమైన పరిస్థితులు ఇబ్బంది లోనికి వెళ్ళిపోతాయి, నీ ఆరోగ్య సమస్యల్లోనికి నువ్వు మునిగిపోతావు, నీ జీవితంలో నిన్ను ప్రేమించే వాళ్ళు దూరం అయిపోతారు, అన్ని విషయాల్లో నలిగిపోతావు. ఇన్ని కన్నీళ్ళు పెట్టుకున్న తర్వాత కూడా ఇంకా దేవుడి మీద కసి పెంచుకుని నీ బ్రతుకులో మార్పు లేకుండా దేవుడు దేని గురించి ప్రయత్నిస్తున్నాడో దానిలో మార్పు లేకుండా కానీ ఒకవేళ నువ్వు ఆయన కంటిన్యూ చేసేస్తాననుకో, దేవుడు అనుకుంటాడు ఇన్ని ప్రయత్నాలు చేసినా వీళ్ళు మార్పు లేదంటే ఇంకా వీడికి మార్పు రాదు. మార్పు రాలేని వాడు ఇంకా భూమి మీద ఉండి కూడా ఉపయోగం లేదు. మార్పు రాలేని వాడు భూమి మీద ఉండి కూడా ఉపయోగం లేదు. కనుక దేవుడు తీసుకున్న నిర్ణయం ఏంటో తెలుసా? లేపేద్దాం అనుకుంటాడట, ఇంక వద్దనుకుంటాడట. జలప్రలయంలో మనుషుల జీవితాలు ఎలాగ ముగిసిపోయినాయి అంటే వాళ్ళకి ఎన్నో విషయాలు చెప్పాడండి. వాళ్ళ జీవితాల్ని, వాళ్ళ బ్రతుకులు మార్చాలని కొన్ని అనుక్షణం అనుక్షణం వాళ్ళ జీవితాలు మార్చడానికి ప్రతి క్షణం ప్రయత్నించాడట. వాళ్ళ జీవితాలు మార్చాలని ప్రతి క్షణం ప్రయత్నించిన తర్వాత వాళ్ళ జీవితాల్లో ఏమాత్రం మార్పు లేకపోతే దేవుడు తుది నిర్ణయం ఏంటో తెలుసా? ప్రపంచాన్ని శ్మశానం చేసేసాడండి. వద్దనుకున్నాడట మనుషుల్ని. ఇంకా మనుషుల జీవితాలు వద్దనుకున్నాడట. వాళ్ళ జీవితాలు వద్దనుకుని దేవుడు నిర్ణయం తీసుకుని వారి బ్రతుకుల్ని కడిగేయాలనుకున్నాడంటండి. తెలుసా? దేవుడు తీసుకున్నటువంటి ఆ నిర్ణయాన్ని కానీ ఒకవేళ కాదనుకునేటువంటి పరిస్థితుల్లో కానీ ఉంటే మన జీవితం ఎలాంటి స్థితిలోనికి దిగజారిపోతుందో జాగ్రత్తగా చూడండి. ఆ రోజు జలప్రలయం ఉంది మరలా మర్చిపోకుండా మనకి ఎందుకు రాసి చూపిస్తున్నాడో తెలుసా? ఒకవేళ జలప్రలయంలో జరిగినటువంటి ఆ స్థితిని కానీ నువ్వు నేను కానీ మర్చిపోతే, మన బ్రతుకుల్లో మార్పు రాకపోతే మన జీవితం కూడా అలాగే ముగిసిపోతుందని మనల్ని చెప్పడానికి, మన జీవితాలు మార్చుకోమని చెప్పడానికి దేవుడు చెబుతున్నటువంటి మాట. ఆ రోజు ఎన్నో ప్రయత్నాలు చేసిన వాళ్ళు మార్చుకున్న దగ్గరికి రప్పించుకోవాలనుకుని మార్పులు లేవు వాళ్ళ దగ్గర. వాళ్ళ దగ్గర మార్పులు లేకపోతే ఆ మార్పు లేని జీవితాన్ని చూశాను, మార్పు లేని జీవితాన్ని చూసి ఇంక ఉంచకూడదు అనుకున్నాను వాళ్ళని ఉంచకూడదని నిర్ణయం తీసుకుని వాళ్ళని అసహించుకున్నట భూమితో పాటు వీణు కూడా లేపేద్దాం అనుకున్నట శ్మశానం చేసేసాడండి ప్రపంచాన్ని. అది నీకెందుకు చెబుతున్నాడు తెలుసా? నిన్ను మార్చుకోవడానికి కూడా నేను ప్రయత్నిస్తున్నాను, నిన్ను మార్చుకోవడానికి కూడా ప్రయత్నిస్తున్నాను. ఎలా ప్రయత్నిస్తున్నానో తెలుసా? నీకు మనశ్శాంతి కరువు అయిపోతుంది, గుర్తుపెట్టుకో. ముందు సూచన అదే. అన్నీ ఉంటాయి, ఇంట్లో సంపద ఉంటుంది, అన్నీ వస్తాయి మన దగ్గరికి. వస్తున్నటువంటి సంపద ఎంతున్నా మనసులో ఏదో ఒక భారం నిన్ను పట్టుకు పీడిస్తూ ఉంటుంటది. కడుపు నిండగా అన్నం తింటున్న కంటికి నిద్ర ఉండదు.
ఆర్థికమైనటువంటి పరిస్థితులు మీద పడతా ఉంటుంటాయి. ఎన్ని వచ్చినా నీ దగ్గర నీ చేతిలో నిలవకుండా అలా వెళ్ళిపోతూనే ఉంటుంటది. అక్కడతోటే కాదు, నీ వాళ్ళే నీ విషయంలో ఎవ్వరూ నిన్ను పట్టించుకోకుండా నీకు ఒక ముద్ర వేస్తాడు, చి ఈడు మూర్ఖుడు రా అని ఒక ముద్ర వేస్తారు. నువ్వు ముందుంటున్నప్పుడు ఒకలా మాట్లాడతారు, నువ్వు వెళ్ళిపోయిన తర్వాత వచ్చి ఇలాంటి వాడు బ్రతికినా చచ్చినా ఒకటేరని మాట్లాడుకుంటారు. ఇవేనా నీ చెవికి వినబడుతుంటే జాగ్రత్త గుర్తుపెట్టుకో. నీ బ్రతుకు మారడానికి దేవుడు ప్రయత్నాలు చేస్తున్నా నీ బ్రతుకులో కనీసం మార్పు రాకుండా బ్రతుకుతున్నావు అన్న విషయాన్ని గుర్తుపెట్టుకో.